మేమందరం స్పౌస్ టీచర్లు, భార్య భర్త ఇద్దరు టీచర్లు ఒక మండలంలో 8 సంవత్సరాలు చేశాము. ఇక్కడ 9 సంవత్సరాలు చేశాము. ఇక్కడ జీవోలు ఏమి ఇచ్చారంటే భార్య భర్తలు ఇద్దరు 8 సంవత్సరాలు ఒక మండలంలో పనిచేసినా ఎక్కడ పనిచేసినా వాళ్ళు కంపల్సరీ బదిలీ. కంపల్సరీ బదిలీ అంటే జిల్లాలో ఏ స్థానమైనా కోరుకోవచ్చని బదిలీ జీవోలో ఉంది. కానీ DO madam గారు మేడం చెప్పినట్లే కోరుకోవాలంటున్నారు. ఇది చాలా అన్యాయం.
అన్యాయం,
DO గారి వైఖరి నశించాలి.
సార్, దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
మేమేం ప్రత్యేకంగా కోరుకోవడం లేదు. జీవోలో ఉన్నట్టు బదిలీలు జరిపించాలి. చేత కానప్పుడు తప్పుకోవాలి.
జీవోలో ఉంది.
రాష్ట్ర అబ్జర్వర్ రావాలి.
క్లారిఫికేషన్ తీసుకున్నాకే జరపండి, ప్రాబ్లం ఏం లేదు.
బదిలీలు ఆపాలి,
ఎన్ని రోజులైనా మేము వెయిట్ చేస్తాం.
బదిలీలు ఆపాలి. అన్యాయంగా బదిలీలు జరగకూడదు.
బదిలీలు ఆపేయాలి. చిత్తూరు జిల్లాలో బదిలీలు ఆపేయాలి.
ఇంతవరకు ఎన్నో బదిలీలు జరిగాయి. ఇలాంటి వింత బదిలీలు ఎప్పుడు జరగలేదు.
ముందు బదిలీలంతా స్పౌజ్ విషయంలో చాలా ఇబ్బంది జరుగుతుంది సార్.
బదిలీలు చేయడం తెలియనప్పుడు బదిలీలు చేయకూడదు, తెలుసుకోవాలి.
జిల్లా
రాష్ట్ర నాయకులతో మాట్లాడాలి, కమిషనర్ గారితో మాట్లాడాలి, ఆర్జేడీ గారు చెప్పినట్లు వినాలి.
సార్, జీవో ప్రకారం చిత్తూరు జిల్లాలో జరగట్లేదు.
జీవోని అమలు చేయాలి. కొత్తగా కోరుకోవడం లేదు,
జీవోలో ఉన్న పాయింట్ అమలు చేయకుండా బదిలీలు
జీవోలోనే ఉంది సార్.
కొత్తగా కోరుకోవడం లేదు.
వితిన్ మండలంలో ఏ జిల్లాలో లేదు.
జీవోని అమలు చేయండి, జీవోని అమలు చేయండి. జీవోకి వాల్యూ లేదా? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోకి వాల్యూ లేదా?
సార్, మేము కుప్పం నియోజకవర్గంలో పనిచేస్తున్నాం సార్. కుప్పం మండలంలో ఉన్న మేము 2014 డిఎస్సీలో ఎంపికయ్యి 2016 సంవత్సరం నుండి నేటి వరకు కుప్పంలో 9 సంవత్సరాలు కాలపరిమితితో పనిచేసాం సార్. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు స్పౌస్ కంపల్సరీ ట్రాన్స్ఫర్ కింద ఉన్నాం సార్. జీవోలో ఏముంది సార్, ఒకసారి చూడండి. If the both spouses are under compulsory transfer or reapportionment, either of them may be permitted to opt for any place within the district, sir.
ఇద్దరు కంపల్సరీ బదిలీలో ఉన్నారు.
Any place in the district అంటే
ఫస్ట్ స్పెల్ పోయేవారు ఎక్కడని కోరుకోండి.
ఎవరు ప్లేస్ అక్కడ శాశ్వతం కాదు. ఇద్దరు బదిలీలో ఉన్నారు కాబట్టి ఏ స్థానమైనా కోరుకోవచ్చు అనేసి జీవోలోనే ఇచ్చుండారు.
అంతే కదా.
దీనికి మించి ఇంకెవరు చెప్తారు?
ఇంకేం కావాలి సార్?
జీవోని అమలు చేయకుండా సొంత నిర్ణయాలు ఎలా తీసుకుంటారు?
ఖచ్చితంగా దీనికి మా స్టేట్ అబ్జర్వర్ రావాలి, వారి పక్షంలోనే జరగాలి సార్.
బదిలీలు ఆగాలి. ఇలా అన్యాయంగా బదిలీలు చేయకూడదు.
మేము తిరిగి తిరిగి తీసుకోండి సార్ ఫోటోస్.
బదిలీలు అనేవి జీవోకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఏమంటే ముఖ్యంగా స్పౌజ్ విషయంలో అది ఉపాధ్యాయులు కంపల్సరీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు 8 years compulsory ట్రాన్స్ఫర్లో ఉన్నప్పుడు స్పౌజ్ పాయింట్స్ వాడుకొని వాళ్ళు జిల్లాలో ఎక్కడికైనా ఏ ప్లేస్ అయినా సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ నియరెస్ట్ సరౌండింగ్లో యాజ్ పర్ జీవో ప్రకారం వెళ్ళాలి. బట్ ఇక్కడ ఏమంటున్నారంటే సేమ్ ఏ మండలంలో వర్కింగో మీరు అదే మండలం తీసుకోమంటారు. ఇప్పుడు మాదేం సమస్య అంటే ఇప్పుడు నేను మా హస్బెండ్ పెద్ద పంజాని మండలంలో వర్క్ చేస్తున్నాం. ఇద్దరికి 8 years complete అయింది, బట్ కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నాం. ఇప్పుడు నేను నగరి మండల్, నా నేటివ్ మండల్, మా అత్త మామలు ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళని నేను చూసుకోవడానికి అక్కడికి వెళ్తాను యాజ్ పర్ జీవో ప్రకారమే. అప్పుడు మా హస్బెండ్ మాకు నగరి మండల్ సరౌండింగ్లో రావాలి. బట్ మేడం ఏమంటున్నారంటే మీరు పంజాని మండలంలోనే తీసుకోవాలా అంటున్నారు. దీనికి కారణం మీరు స్పౌస్ సర్టిఫికేట్ ఎక్కడ తెచ్చినారు అంటున్నారు. పంజాని ఎంఈఓ దగ్గర తెచ్చినారు కదా అంటే మేము ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ పంజానీలో ఉన్నాం కాబట్టి తెచ్చినాం సార్. ఇప్పుడు మా ప్లేసెస్ క్లియర్ వేకెన్సీ చూపించేసినారు కదా, అక్కడ లేదు కదా ఇప్పుడు మా పోస్టులు, మేము గాల్లో ఉన్నాము.
మేము గాల్లో ఉన్నాం ఇప్పుడు.
బట్ పంజానికి మేము ఎందుకు వెళ్ళాలి? 8 years complete అయింది కదా, స్పౌజ్ వాడినాం కదా, జీవో ప్రకారమే కదండి సార్ ఎక్కడికైనా వెళ్ళాలని వచ్చింది. బట్ జీవోకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి సార్ ఇక్కడ బదిలీలు.
ఏదో చదివి వినిపించండి, జీవో చదివి వినిపించండి.
యాజ్ పర్ జీవో ప్రకారం ఈ బోత్ స్పౌసెస్, అలాంటే మాలాంటి వాళ్ళే, are under compulsory transfer or reapportionment, either of them may be permitted to opt for any place within district, any place district ఎక్కడైనా.
Any place in the district అంటే జిల్లాలో ఏ స్థలమైనా కోరుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది.
However, only one of them shall be eligible for the award of spouse points. అంటే మేము వాడుకున్నాం, ఒకరే వాడుకుంటాం స్పౌస్ పాయింట్స్. నేను వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ ఆ మండలం రావచ్చు, సరౌండింగ్ మండలం రావచ్చు, మాకు ప్రాబ్లం లేదు. బట్ మీరు మళ్ళీ అదే మండలం వర్కింగ్ చేయాలంటే మేము ఎప్పుడు ఆ మండలంలోనే ఉండిపోలే సార్. మాకు ఈ జీవో వర్తించదా?
ఈ జీవో కొన్ని సంవత్సరాలుగా ఉంది.
ఇది బిఫోర్ ఎప్పుడు ఇలాంటి ట్రాన్స్ఫర్స్ అయితే జరగలేదు సార్. ప్రెసెంట్ ఇప్పుడు జరుగుతుంది సార్. మేము 8 years wait చేసినాం సార్ మా సొంత మండలాలకు వెళ్ళాలని.
రాష్ట్రంలో ఏ జిల్లాలో లేదు సమస్య.
ఇప్పుడు మళ్ళీ మేము 8 years అక్కడే ఉండాల్సి వస్తుంది జీవోకు వ్యతిరేకంగా సార్.
రాష్ట్రంలో ఎక్కడ లేదు. రాష్ట్రంలో ఈ
దీనివల్ల మాకు న్యాయం జరగాలని అందరినీ కోరుకుంటున్నాం. వీళ్ళందరి తరపున మేము ఆశిస్తున్నాం సార్.
సార్ వెంకట
చిత్తూరు జిల్లాలో బదిలీల కౌన్సిలింగ్ పరంగా చాలా గందరగోళంగా ఉంది. ఇక్కడ అసంబద్ధంగా ఉంది, జీవోకు విరుద్ధంగా ఉంది, న్యాయంగా లేదు, చాలా అన్యాయంగా ఉంది, తీవ్ర అన్యాయంగా ఉంది.
అసంబద్ధంగా
ఏ విధంగా అంటే ఇద్దరు స్పౌజ్ ఎంప్లాయీస్ ఎక్కడెక్కడో మండలాల్లో పనిచేసినారు, కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నారు. అంటే ఇద్దరు కంపల్సరీ, ఎవరికి వాళ్ళ ప్లేస్ శాశ్వతం కాదు. అలాంటప్పుడు జీవో ప్రకారం ఏమి ఇచ్చారంటే ఇద్దరు కంపల్సరీ అయినప్పుడు జిల్లాలో ఏ స్థానమైనా కోరుకోవచ్చు. అది జీవో నెంబర్ 22 ట్రాన్స్ఫర్ బదిలీల జీవోలో ఉంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే గౌరవ DO madam గారు ఏం చేస్తున్నారు, మీరు స్పౌస్ సర్టిఫికేట్ తెచ్చారు, పాత మండలంలో ముందు ఎక్కడ పనిచేస్తున్నారు అదే మండలం తీసుకోవాలి అంటే మాకు ఆప్షన్ లేదు. ఇక్కడ జీవోలు ఏమి ఇచ్చారు, ఏ ప్లేస్ అయినా తీసుకో జిల్లాలో అని చెప్పినప్పుడు మేడం గారు మాత్రము మేము చెప్పిన మండలాలే తీసుకోవాలి, స్పౌస్ సర్టిఫికేట్ ఏ మండలంలో ఉందో అదే తీసుకోవాలి అన్నప్పుడు ఇంతకాలం సర్వీస్ చేసి మళ్ళీ అదే మండలంలో చేయాలంటే ఎప్పుడు అక్కడే ఉండాలా? సొంత మండలాలకు రావాల్సిన అవసరం లేదా? పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. ఇది చాలా అన్యాయం.
రాష్ట్రంలో ఎక్కడ జరగలేదు,
రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ ఇలాంటి ఈ విధంగా గందరగోళ బదిలీలు జరగలేదు.
సజావుగా సాగుతుంది.
సజావుగా జరుగుతోంది, న్యాయంగా జరుగుతుంది. ఒక్క చిత్తూరు జిల్లాలోనే ఎందుకు ఈ విధంగా జరుగుతోంది?
విలువ లేని జీవో ఎందుకు?
ఈ జీవోకి విలువ లేదా? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోకి విలువ లేదా? సొంత నిర్ణయాలు ఎలా పాటిస్తారు? మేము ఒక్కటే కోరుకుంటున్నాం, గౌరవ కమిషనర్ గారు, రాష్ట్ర విద్యాశాఖ అధికారులు స్పందించాలి.
ఉన్నత విద్యాశాఖ అధికారులు,
ఇక్కడికి కౌన్సిలింగ్ని ఆపివేయాలి, రాష్ట్ర అబ్జర్వర్ రావాలి, జీవోలో ఉన్నట్టు కౌన్సిలింగ్ జరిపించాలి, అందరికీ న్యాయం చేయాలి.
విద్యాశాఖ అధికారులు.